ఇప్పుడే అంతా క్లీన్ చేసేసాను. ఇదిగోండి మళ్ళీ వీటి రచ్చ స్టార్ట్ అయిపోయింది. ఓయ్ లేమ్మా లే, ఇప్పుడే క్లీన్ చేసా, గంటన్నర పట్టింది. ఇగో ఇవి పెట్టడానికి రీజన్ ఇవే అనమాట. ఇవి పెట్టేసి ఇంకా తవ్వవు అన్న ఉద్దేశంతో ఇవన్నీ పెట్టేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడే చూడండి ఎంత నీట్గా ఉంది. ఒక గంట సరికి చూడు మళ్ళీ స్టార్ట్ చేసాయి. మ్యాక్సిమం చాలా కుండీలు అయితే ఖాళీగానే ఉన్నాయి. వర్షాలు పడిన తర్వాతనే చూద్దాం. ఇంకా ఇంత ఎండలో మొక్కలు పెట్టి వాటి యొక్క రిజల్ట్ లేక బాధపడడం ఎందుకులే అనిపించింది. ఇంకోటి ఇప్పుడే ఫ్లోర్ అంతా క్లీన్ చేసేసి ఇంకెక్కడ ఏమీ లేకుండా అంతా నీట్గా క్లీన్ చేసేసాను. ఇదిగోండి కుండీల కింద మంచిగా మళ్ళీ ప్లేట్స్ అనేటువంటివి సెట్ చేసుకోవాలన్నమాట. ఇంకోండి ఆల్మోస్ట్ అలా అంతా క్లీన్ అయిపోయింది. ఇదిగోండి నిన్న నైట్ వచ్చాక పైకి కానీ మొక్కలకు నీళ్ళు పోయడానికి పువ్వులు తెంపుకోపోలేదు. ఇప్పుడు తెంపుకోపోదాము. 4 పువ్వులు వచ్చినట్టున్నాయి. నేను వచ్చేటప్పటికి విచ్చుకోలేదు. నేను మార్నింగ్ 6కే వచ్చేసా పైకి, ఇంకా అప్పటికి విచ్చుకోలేదన్నమాట. ఇప్పుడిప్పుడే విచ్చుకున్నాయి. ఇవి విచ్చుకున్నాయి కదా, ఇవి తెంపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం మొక్కలకి పోషకాలు ఇద్దాము. అదేంటంటే చూపిస్తారండి. యాక్చువల్గా దానికోసమని పైకి వచ్చా, గంటన్నర అవుతుంది క్లీనింగ్ చేసేటప్పటికి. ఇదిగోండి మన దగ్గర బనానాతో చేసినటువంటి ఫర్టిలైజర్ ఉందన్నమాట. బనానా పపాయ ఈ రెండింటి కాంబినేషన్తో చేసినటువంటి ఫర్టిలైజర్ ఉంది. దీన్ని అయితే ఇప్పుడు మొక్కలకి ఇద్దాము. ఇదిగోండి ఇది ఉంది మన దగ్గర, ఇంకొకటి కూడా ఉంది చూపిస్తాను. అదైతే ఇంకా డ్రై చేసేసాను. ఇంకా దీంట్లో కాస్త పురుగులు వచ్చి ఉండే, వాటర్ తగిలితే పురుగులు వచ్చేస్తాయి. డ్రై చేసేసాను. మరి దానంత తిక్కగా లేదు. ఇలా ఎండకు పెట్టేసి పోయినాయి అనమాట. యాక్చువల్గా ఏంటంటే మనం కొంచెం వాటర్ తగిలిందనుకోండి, ఇప్పుడు చట్నీలు బూజు వస్తాయి కదా, అలానే ఇవి కూడా పాడైపోతాయి. నేను బయట బాల్కనీలో పెట్టినప్పుడు ఎప్పుడైనా వాటర్తో క్లీన్ చేసినప్పుడు ఆ ఏరియా వాటర్ పడిపోయినట్టుంది. ఇదిగోండి ఇది కూడా మొక్కలకు చాలా మంచిది. రైస్తో చేసినటువంటి రైస్, బనానా, బెల్లం ఈ మూడింటితో కాంబినేషన్తో చేసింది. చూసారు ఎంత ఇలా చూడడానికి మనకు స్వీట్ లాగా ఉంది కదా, స్మెల్ కూడా కమ్మటి వాసన వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా బ్లాక్గా అయింది అంటే అంత ఎక్కువగా పర్మెంటెడ్ అయింది అనమాట. దాని యొక్క పోషకాలు అంటే చాలా ఎక్కువగా అవుతాయి. చూడండి మనకు స్మెల్ వస్తుంది అన్నట్టు ఏమి ఉండదు, మంచి కమ్మటి వాసన వస్తుంది. బెల్లం వాసన, అరటిపండు, ఇవి రెండింటి యొక్క స్వీట్ చేస్తే ఎలా ఉంటుంది అలాంటి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే ఈరోజు ఇది ఇచ్చుకుందాంలేండి. ఇంత వేస్తాము సరిపోతుంది 10 లీటర్లకి. మూత పెట్టేసుకుందాం తర్వాత. చూడండి ఇంత తీసుకున్నాను కదా, ఇది 10 లీటర్ల బకెట్ అప్పుడు తెచ్చా, నీళ్ళు పోద్దామని స్ప్రే చేద్దామని. తర్వాత ఎందుకో ఎండ లేదు కదా, బిల్డింగ్ అంతా ఒకసారి ఊడ్చేసుకుందాం, రోజు ఎండ ఉంటుంది అనేసి బిల్డింగ్ ఊడ్చుకోవట్లేదు. ఇదిగోండి మొక్కలకైతే చాలా బూస్టింగ్లా ఉంటుంది. రోజుకు ఒక్కసారి ఇలాంటివి రకరకాలుగా మార్చి మార్చి ఇచ్చామనుకోండి బాగుంటుంది. ఇంకా కింద రైస్ వైన్ ఉంది, బనానా ఫెర్టిలైజర్ ఇక్కడ కూడా ఉంది, బనానా లీఫ్ ఫెర్టిలైజర్ అవి కూడా. ఇలా మంచిగా కిందికి మీదికి అనేసి దీన్ని బాటిళ్ళలో స్ప్రే చేసుకోవడానికి పోసుకుందాం, జాలి పెట్టేసుకొని. ఇదిగోండి మా కోడి పిల్లలకైతే వాటర్ మిలన్ ఎంత పిచ్చో, కింద తిన్నాయి, పైకి వచ్చా కూడా మళ్ళీ వాటర్ మిలన్ ముక్కలే తింటున్నాయి చూడండి. మొక్కలకి వేద్దామని తీసుకొచ్చా, మొక్కల కిందనే వాటర్ మిలన్ ముక్కలు ఉంటాయి కదా మనము కట్ చేయంగా మిగిలిన గ్రీన్వి, అవి వాటర్లో వేసి సోక్ చేసేసి మొక్కలకి ఇస్తే మొక్కలకి చాలా మంచిది అనమాట. అందుకని తీసుకొచ్చా. వాటికి ఎంత పిచ్చో చూడండి. కవర్లో పెట్టేసా, కవర్లు రెండు ఓపెన్ చేసుకున్నాయి. క్యాబేజీ తీసుకొచ్చి అది ఓపెన్ చేసుకొని మరి తింటున్నాయి. మళ్ళీ అది బోర్ రాగానే మళ్ళీ వేరే మొక్కల దగ్గరికి వెళ్ళేసి తింటున్నాయి అనమాట. ఇప్పుడైతే ఇది ఫెర్టిలైజ్ చేసుకుందాము. ఇదిగోండి ఇలా బాటిల్స్లోనైతే ఫిల్ చేసి పెట్టేసుకున్నాను. చూసారా ఎంత డార్క్గా ఉందో. దీన్ని మనం అన్ని రకాల మొక్కలకి ఇచ్చుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే మనము ఈ యొక్క దొండ మొక్కకి ఇస్తున్నాం చూడండి. ఇలా మొక్కలకు రోజు ఏదో ఒకటి మార్చి మార్చి ఇవ్వడం వల్ల మొక్కల్లో అయితే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇదైతే మనకి మస్క్ మిలాన్ అనమాట. చూద్దాం ఈసారి మస్క్ మిలాన్ వస్తుందని ఆశిద్దాము. ఏదైనా పాజిటివ్గా మనం ఆలోచిస్తూ చేస్తే ఎంతో కొంతనైతే జరుగుతుంది కదా. రాదు రాదు అని ఆలోచిస్తూ అమ్మమ్మమ్మ ఓయ్ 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 దిగ్ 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 ఇప్పుడే కదా వేసింది, దిగ్ దిగ్ దిగమ్మ దిగ్ దిగాలి. ఇలా మనము ఊడ్చింది కనిపించింది అనుకోండి ఇంకా మొత్తం ఎక్కి తవ్వేస్తాయి అన్నమాట. అందుకోసమనే మ్యాక్సిమం ఇలా ఏదో ఒకటి పెట్టేస్తాను. అన్ని మొక్కలకి ఇచ్చుకుందాం. ఇప్పుడు మన వంగ మొక్కలు ఇప్పుడే మంచిగా పూత మీద ఉన్నాయి కదా, ఈ స్టేజ్లో మొక్కకి కిందికి పైకి మొత్తం ఆకు పైన ఆకుకి అడుగు భాగంలో స్ప్రే చేసుకుంటే ఏమైనా పెస్ట్ ఉంటే కూడా తగ్గిపోతుంది. మంచిగా వచ్చినటువంటి పూత అంటే మంచిగా నిలబడి కాయలు అయితే వస్తాయి. టమాటా కాయలు ఏంటో తగ్గిపోయింది, ఈ చెట్టుకు మాత్రమే ఇప్పుడే పూత వచ్చింది. ఇలా పూత ఉన్నప్పుడు మంచి లిక్విడ్ పోషకాలు ఇస్తే కాయలు మంచి పెరుగుతాయి. ఇంకోండి మొన్ననే ఈ యొక్క కనకాంబరాల మొక్కలు అయితే అన్నీ మోస్ట్లీ క్రూన్ చేసేసాను. ఎందుకంటే పువ్వులు తగ్గిపోయినప్పుడు మనం క్రూన్ చేయాలి. కొన్ని వస్తున్నాయి కానీ అట్లే ఉంచొద్దు, ఒక వారం 10 రోజులు లేకపోవచ్చు పువ్వులు, కానీ తర్వాత మంచిగా వస్తాయి. ఈ దొండ చెట్టు కూడా మంచిగా స్ప్రే చేద్దాము. చూడండి దొండకాయలు ఎంత మంచి పొడవుగా వస్తున్నాయో, ఇలా మంచి పొడవుగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి గన్నేరు మొక్క కూడా స్ప్రే చేద్దాము. ఇదిగోండి గన్నేరు మొక్క ఏంటో వాడిపోతూ ఉంది కొన్ని కొన్ని ప్లేసెస్లో. కొన్ని పూలు ఇలా మంచిగా వస్తాయన్నమాట. ఇంకా డార్క్ వస్తాయి, ఇంకా అవి వాడిపోయే స్టేజ్కి వచ్చేసరికి లైట్ కలర్ అయిపోతుంది. కొన్ని కొన్ని వాడిపోయినాయి చూడండి. ఇలా స్ప్రే చేయడం వల్ల చిన్న కుండీలో ఉన్న మొక్కలైనా కానీ మంచిగా పెరుగుతాయి.
ఇంకోటి వంగ మొక్క అయితే అస్సలు పెరగనీయట్లేవు కోడి పిల్లలు, మంచి నమలేసి తినేస్తున్నాయి. వాటికి లేత ఆకులు ఉంటే చాలా, అవి ఏవైనా సరే తినేస్తాయి. ఇంకా ఆకుకూరలు అయితే అస్సలే ఉంచవు. ఆకుకూరలు కనిపిస్తుంటే ఇంకా ప్రాణం వాటికి. ఇదిగోండి, ఇదైతే మనకి మంచిగా పూత మీద ఉంది కదా దానిమ్మ చెట్టు, ఎంత మంచిగా ఉంది. ఈ స్టేజ్లో రెగ్యులర్గా మంచిగా పోషకాలు ఇస్తే అవి ఎంతవరకు నిలబడాలో అంతవరకే నిలబడతాయి. ఒకవేళ ఎక్కువ నిలబడినా కానీ ఎక్కువగా ఉన్నవి తీసేసేయండి. ఈ చెట్టుకు మినిమం 4 to 5 enough. అంతకు మించి ఉన్నాయంటే కాయలు అటువంటివి హెల్తీగా రావన్నమాట. ఎక్స్ట్రా ఉన్నవి తీసేసేయాలి. మోస్ట్లీ అవి కూడా రాలిపోతాయి. వాటికి మనం ఇచ్చే పోషకాలు అయితే సరిపోవన్నమాట కుండీలలో కాబట్టి. ఇదిగోండి తులసి వనం, ఇక్కడ మనకి 3 ఉన్నాయి తులసి మొక్కలు, ఎంత మంచిగా వస్తాయి అసలు. ఇంకా కనకాంబరం మొక్కలు మొన్న క్రూన్ చేశాను కదా, క్రూన్ చేస్తే చూడండి మంచి కిందికి వెళ్ళి వచ్చేటువంటి చిగుళ్ళకి మంచిగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి సపోటా మొక్క, మనం రోజు క్రూన్ చేసి మొన్న రెగ్యులర్గా లిక్విడ్ పోషకాలు ఇస్తూ ఉన్నాం కదా, మంచిగా పూత మీద ఉంది. కానీ మిల్లీ బగ్స్ అయితే పోవట్లేవు. మిల్లీ బగ్స్ పోవడానికి ఏం చేయాలో అస్సలు అర్థమవుతలేదు. ఈ దానిమ్మ మొక్క, ఈ యొక్క సపోటా మొక్కకి పండ్లు తీయగా ఉంటాయి కదా, గబ్బు చీమలు వస్తాయి ఒక దిక్కు, తర్వాత వచ్చేసి మిల్లీ బగ్స్ వస్తాయి. అస్సలు కాయలు అయితే అస్సలు ఉండనియ్యవు. ఇదిగోండి కాయ చుట్టూ కూడా గబ్బు చీమలు తిరుగుతూ ఉన్నాయి, మిల్లీ బగ్స్ ఉన్నాయి. ఇదిగోండి తులసి మొక్క ఎంత మంచిగా ఉంది, చిన్న బాటిల్లో ఉంది అది, 1 లీటర్ బాటిల్లో. ఇదిగోండి పాలకూర, ఈ పాలకూర ఒక్కటి కనిపించకుండా దాచిపెట్టేసిన, ఎందుకంటే వాటికి కనిపించిందంటే ఇక అన్నీ తినేస్తాయి. అందుకే ఈ ఒక్క కుండి నన్ను ఉండలే మనం తినడానికి అనేసి ఈ ఒక్క కుండి తీసేసి ఇక్కడ లోపల పెట్టాను. ఇదిగోండి మంచిగా పూత వచ్చింది కదా మిరప చెట్టు, పూత ఉన్నప్పుడు మంచిగా చెట్టు నిండుగా స్ప్రే చేయాలి. చూడండి చిన్న చిన్న కుండీలలో చిన్న చిన్న మొక్కలకి ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి పువ్వులు, కనకాంబరం పూలు. మనకు మొక్క బాగా ముదిరిపోయింది అనుకోండి, మొక్కను తీసేసి కొత్త మొక్కలు పెట్టుకోండి, లేదంటే చెట్టు మొత్తం క్రూన్ చేసేసేయండి, మంచిగా వస్తాయి పువ్వులు. అలా క్రూన్ చేసాక కూడా పువ్వులు రాకపోతే తీసేసి కొత్త మొక్క నాటుకోవాలి. ఇంకా చూసానని మందార పువ్వులు ఎంత మంచిగా ఉన్నాయో. ఇంకండి ఈ యొక్క పువ్వులు తెంపుకున్నాకనే స్ప్రే చేద్దాం దీనికి. 4 పువ్వులు ఉన్నాయి కదా. ఇదిగోండి ఇప్పుడు అంజీర్ మొక్కకు స్ప్రే చేసుకుందాం. అంజీర్ మొక్కనైతే ఎండాకాలంలో అయితే బాగా డల్ అయిపోతుంది.
అంటే చెట్టు నిండా మంచిగా తడిచేలాగా స్ప్రే చేసుకుందాము. అలానే ఈ యొక్క మునగ చెట్టుకు కూడా స్ప్రే చేసుకుందాము. బాటిల్ నిండుగా నింపేసి స్ప్రే చేసామనుకోండి పై వరకు వెళ్ళిపోతుంది. నేనేం అబ్జర్వ్ చేస్తున్నానంటే పురుగు ఏమన్నా వచ్చిందా అని చూస్తున్నాను. పురుగు రాకుండా ఉంటే బాగుండు. అసలు చెట్టుని అసలు ఉండనీయట్లేదు అనమాట పురుగు. మొత్తం అంతా ఆకులు తినేస్తున్నాయి పురుగులు. పురుగు తినే ఆకు వచ్చిందని, ఆకు తినే పురుగు వచ్చింది అనుకోండి, నేనైతే చెట్టు పెట్టుకోవడానికి రీజన్ కాయల కంటే ఎక్కువగా ఆకుల కోసమే పెట్టాను. ఆకులు ఆరోగ్యానికి చాలా మంచిది. మనం బయట అక్కడిక్కడ కొనుకొచ్చుకునే కానీ మనం ఇంట్లో ఫ్రెష్గా తెంపుకొని వేసుకున్నాం అనుకోండి కూర కమ్మగా ఉంటుంది, పొడి చేసి పెట్టుకున్నా బాగుంటుంది. అందుకోసమని పెట్టుకున్నాను నేనైతే మునగ చెట్టు. ఇలా చెట్టుకి కాండానికి మంచిగా ఉంది. దీన్ని కూడా కాండానికి వేసుకుందాం మంచిగా, చూద్దాము ఈసారి వస్తుందేమో ఎండాకాలంలో. ఇక్కడ కాండానికి ఎక్కువగా వస్తాయి ఈ యొక్క అల్లనేరేడు కాయలు. అలానే చెట్టు మంచిగా తడిసేలాగా స్ప్రే చేసుకుందాం. ఇదిగోండి, ఇది మొన్న ఉగాదికి తెంపినాం కదా ఈ యొక్క వేపాకు మామిడాకు, మంచిగా చిగురు వచ్చింది చూడండి. మంచిగా ఇలా మన ఇంట్లో ఒక చెట్టు ఉందనుకోండి, గుమ్మాలు కట్టడానికి మంచి మామిడాకులు ఇట్లా మంచి యూజ్ అవుతాయి. దీని కూడా కాయలు మంచిగానే వస్తున్నాయి. వీటి యొక్క కాయలు కూడా మంచిగా పెరుగుతున్నాయి. ఈ స్టేజ్లో మంచిగా పెంచుకుందాం. ఒక 5-6 కాయలు అయితే మంచిగా నిలిచినాయి. ఈ స్టేజ్లో మంచిగా స్ప్రే చేసుకుంటూ ఉంటే మంచిగా ఉంటాయి. ఇదిగోండి ఈ కొమ్మకి 3 ఉన్నాయి. ఇదిగోండి అక్కడ ఒకటి 4 ఉంది, దానిపైన ఒకటి 5 ఉంది, ఇదిగోండి ఇక్కడ ఒకటి 6, 7 కాయలు అయితే ఉన్నాయి ఇప్పటికీ. ఈ చెట్టుకి లాస్ట్ టైం 9 కాయలేమో వచ్చినట్టున్నాయి. ఇంకోండి ఇంకా చిన్న బుజ్జి కాయ. అదిగోండి వాటర్ మిలాన్ తింటూ తింటూ ఉన్నాయి. వాటికి వాటర్ మిలాన్ బాగా ఇష్టం. ఇంకొకటి అక్కడ ఉంది పైన. ఇదిగోండి మందార పూలను తెంపడం చూపించడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను. నేను ఎప్పుడు కూడా మొగ్గలు తెంపేసుకుంటాం కదా, ఈరోజు మనము నైట్ తెంపుకోలేం కాబట్టి ఇప్పుడు తెంపుకుంటున్నాము. 4 అయితే వచ్చినాయి. యాక్చువల్గా ఇంకా పెద్దగా రావాలి, వాటికి మనం ఇచ్చే పోషకాలు సరిపోతలేనట్టున్నాయి. రేపు మరి సాయంత్రం తెంపడానికి 1, 2, 3, 4, ఇంకోటి 5, 6, 7 ఉన్నట్టు, 7, 8 ఉన్నాయి, 8 ఉన్నాయి. యాక్చువల్గా ఇవి ఇంకా పెద్దగా వస్తాయి. నాకు తెలిసి రూట్స్ అనేటువంటివి ఇలా బయటకు వచ్చేటప్పటికి వాటికి ఇచ్చే పోషకాలు సరిపోతలేవు అనుకుంటా. ఫస్ట్ అయితే మనకు ఈ యొక్క ఇనుప ఆయిల్ టిన్ ఉంది కదా, దాంట్లో ఉండేది, అది బ్రేక్ అయిపోతుందని అట్లే డైరెక్ట్ తీసేసి ఈ కుండీలో పెట్టేసాను అనమాట. ఇంకోండి ఇలా వచ్చాయి మనకి.